ఎరా బ్లేడ్ కొద్దానా?
బ్లేడ్కైతే ఎవరికి వస్తండి.
ఒరే అదేంట్రా మాలిష్ చేయకుండానే మాలిష్ సౌండ్ వచ్చేస్తుందేంట్రా?
సెల్ ఫోన్ అండి బాబు.
యమహా 1.25 చేస్తున్నాను బావా.
యమహా 1.25.
ఏ ప్లీజ్ తర్వాత చూద్ది కానీ ఇడ్లీ చల్లారిపోతే వాసన వచ్చేలోపు తినేవా? అంటే జీవితాంతం జయలలితలా ఉండిపోతావా?
అవును.
నేను మాత్రం వాజ్పేయిలా ఉండడానికి కష్టం.
నేను జస్ట్ ఆనందం జాగా మురళీగాడు అక్కడ మన వాళ్ళందరికీ పార్టీలు ఇచ్చేస్తున్నాడు తెలుసా?
ఎవరి ఉప్పల గుప్ప వయ్యారి బామ్మ ముంగిట్లో ముగ్గు వేయుచున్నదా, మమ్మల్ని ముగ్గులోకి దింపుతున్నదా?
చారు, ఏం చూస్తున్నావురా?
విన్నీ జాకెట్లో ఏదో ఉంది, చూద్దామంటే కనబట్లా.
పర్వాలేదురా, మీరు ఉన్నారు కదా, నాకేం అవదు. ఒరే ఏదన్నా పడి సౌండ్ వచ్చినా నువ్వు ఇంత గట్టిగా అరవకే, ఆ అరుపుకి నాకు గుండె ఆగిపోయేలా ఉంది.
ఏంట్రా ఇక్కడ మీకు కూడెడతలేదా? ఇలా అయిపోయారు. ఆడేట్రా ఏకంగా ఆవిరైపోయాడా?
హలో, ఇదేంటి ఇదేంటి ఈ బోర్డు కింద ఈ రోడ్లో బైక్ పార్క్ చేయడానికి ఎంత ధైర్యం నీకు?
బోర్డు? రోడ్డు? బైక్ పార్క్ చేస్తాను ధైర్యం ఎందుకు, స్టాండ్ ఉండాలి కానీ.
జోకా నీతో డిస్కషన్ అనవసరం, ఫైన్ కట్టు.
ఫ్యాక్ట్. కాలేజీలో ఫీజే కట్టను, ఫైన్ ఎందుకు కడతా?
స్టూడెంట్ వా? ఓ పాతికుంటే ఇచ్చిలుపు.
కలిసి 5 నిమిషాలు అలా అప్పుడప్పటికి ఎత్తారంటున్నా.
ఇది అప్పు కాదు ఆ నువ్విచ్చే బోర్డు పాతికి అంత మాట ఎందుకులే?
మరి లంచమా? ఎంత ఇచ్చామన్నది ఇంపార్టెంట్ కాదు, ఎందుకు ఇచ్చామన్నది ఇంపార్టెంట్.
రాస్తే 50, ఇస్తే పాతికే.
ఆ ఎందుకు ఇవ్వాలండి? బండి నడిపితే లంచం, ఆపితే లంచం, స్టాండ్ ఎత్తే లంచం, సౌండ్ వస్తే లంచం. ఎన్నాళ్ళు దౌర్జన్యం, ఎన్నేళ్ళు దుర్మార్గం.
ఏంటి రెవల్యూషనా?
కాదు, పొల్యూషన్.
ఇలాంటి జోకులు వేస్తేనే నాకు ఇరిటేషన్. బండి తీసుకెళ్లి స్టేషన్ లో పడేస్తాను, రేపు కోర్టుకు వచ్చి ఫైన్ కట్టి తీసుకెళ్ళు, అప్పుడు తెలుస్తుంది లంచం ఎంత మంచిదో.
వస్తాను సార్, ఈ కోర్టుకే కాదు హైకోర్టు కూడా వస్తాను. న్యాయం కోసం ఏ ఎండకైనా వెళ్తాను, అంతేకాని లంచం మాత్రమే.
ఏంటి గొడవ ఏంటి?
నో పార్కింగ్ లో బైక్ ఎట్టడం లంచం అడుగుతున్నాడు రా.
ఇంకోసారి లంచం అన్నావంటే ఏ లారీ కింద తోసేస్తానంతే.
న్యాయం కోసం చచ్చిపోవడానికైనా సిద్ధమే.
పిచ్చా ఏంటి నీకు? బండి స్టేషన్కి వెళ్ళిందంటే కోర్టు ఫైన్లు న్యూసెన్స్. ఆడు అడిగింది ఏదో ఇచ్చి పడేయచ్చు కదా.
ఆడెవడ బండికో మనందుకు డబ్బులు ఇస్తాం?
మరి ఆ బండి అయ్యో పాపం కదరా.
మంద కాదు, గిరిగాడిది. ఏంట్రా పాపం, మొన్న నువ్వు 100 అడిగితే పెద్ద కటింగ్ ఇచ్చాడు. రేపు పొద్దున్న కోర్టుకి వెళ్ళి 500 కట్టి బండి తెచ్చుకుంటాడు.
ఇంత ఎదవేంట్రా నువ్వు?
మనిషి అందరితో ఏదో మంచి క్వాలిటీ ఉండాలి కదా అన్నట్టు అడగడం మంచిపోయినా నీకు అంజలికి తెగిపోయిందంటగా.
అంత అర్థం ఏంట్రా నీకు దరిద్రం?
నేను జస్ట్ ఆనందం జాగా మురళీగాడు అక్కడ మన వాళ్ళందరికీ పార్టీలు ఇచ్చేస్తాడు.
My name is Kanth Kumar.
తెలుసు. ఏం చేస్తున్నావు ఇప్పుడు?
మనకేమన్నా వస్తే కదా చేస్తానికి. యమహా 1.25 చేస్తున్నాను బావా.
యమహా 1.25?
అదే బావా, జావా 2.50 తర్వాత లేటెస్ట్ గా వచ్చింది. ఇప్పుడు ఇండియాలో ఇదే బాగా వాల్యూ ఉన్న కంప్యూటర్ కోర్సులే, నీకు తెలదు.
ఓకే ఓకే బావా, is Kranti Kumar, is doing Yamaha 1.25.
What?
అదే బావా, ఇండియాలో చాలా వాల్యూ ఉన్న course.
Oh, Yamaha 1.25, very good course. New Zealand లో కూడా చాలా డిమాండ్ ఉన్న కోర్స్. ఇతను వస్తానంటే we can get me good job in New Zealand.
ఊరుకోండి సార్, నేనే టూ మచ్ అంటే నాకంటే టూ మచ్ కున్నారు మీ ఇద్దరు.
లేకపోతే ఇవన్నీ నీకెందుకు?
నీకేంటి బావా అందగాడివి, నాకు పేరుతో సహా అన్ని డిఫెక్ట్లే. నీ అందలో నాకు ఎంత వచ్చుంటేనా ఈ పాటలకి ఐశ్వర్యారాయ్, బిపాసా బసు, ఆనంద్ మిలింద్ వీళ్ళందరినీ పడగొట్టేది తెలుసా?
ఆనంద్ మిలిందు మగవాళ్ళయ్యా.
సారీ బావా, ఎలా తనే.
బ్యాగులు బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడడం అయ్యగారికి నచ్చదు.
సారీ.
అనవసరంగా లైట్లు ఫ్యాన్లు వేయటం కూడా అయ్యగారికి నచ్చదు.
కిటికీలు తెరవడం అయ్యగారికి నచ్చుతుందా?
నాకు నచ్చదు.
ఓహో,
అయ్యగారికి నీట్నెస్ అన్న డిసిప్లిన్ అన్న ప్రాణం. మీకు హనుమంతుడు తెలుసా?
గుళ్ళో జోటమేనండి, బయట పెద్ద పరిచయం లేదు.
ఈ ఇంట్లో నేను అదే టైప్. అయ్యగారు రాముడైతే అమ్మగారు సీత, అందుకే ఇంటికి అయోధ్య అని పేరు పెట్టారు.
అవుట్ హౌస్ పేరు లంక.
జోకా?
సారీ.
ఊరికే ఎర్రబస్ ఎక్కువ వచ్చేస్తారు. సిగరెట్లు మందు లాంటి అలవాట్లు ఏమైనా ఉంటే మానేసుకోండి, అలాంటి ఇంట్లో కుదరవు. అది మటుకు నేను బయటికి వెళ్ళిన తర్వాత తలుపులేసి ఇప్పుకోండి.
మీరు బయటకు వెళ్తే తలుపులేసుకుంటా.
మావయ్య టిఫిన్ రెడీ. మావయ్య టిఫిన్ రెడీ. మావయ్య టిఫిన్ రెడీ.
ఎందుకంత గట్టిగా అరుస్తావు?
మరి ఊపిరి అయిపోయినట్టు ఇలా బీసిపోతే అరవరా?
నిజంగానే ఊపిరి ఆగిపోయిందిరా.
అయ్యి బాబోయ్, అయితే మన వాళ్ళందరినీ ఒకసారి పిలుద్దామా? వాళ్ళందరికీ నేను చూసినట్టు ఉంటది, చివరిసారిగా నీకు వాళ్ళని చూసినట్టు ఉంటది.
ఊపిరి ఆగిపోవటం అంటే నిజంగా ఊపిరి ఆగిపోవటం కాదురా.
మరే?
నేను 40 ఏళ్ళ అమ్మాయిని చూశాను రా.
40 ఏళ్ళు అమ్మాయా? అవునులే, నీ ఏజోళ్ళకి ఆ ఏజోళ్ళు అమ్మాయిలానే అంటారు. ఇంతకీ ఎవరా అంటే? అదే ఎవరా అమ్మాయి?
ఏమోరా, పోతూ పోతూ అడ్రస్ కూడా ఇచ్చెళ్ళింది.
అయ్యి బాబు, ఎప్పుడే చచ్చిపోయిందా?
పోవటం అంటే చచ్చిపోవటం కాదురా.
మరి?
మనిషి పోతూ నా మనసును కూడా తీసుకెళ్ళింది.
చా, హార్ట్ అటాక్ వచ్చే ఏజ్లో హార్ట్లో ఇచ్చుకోవడం అవసరం అంటావా? ఏ ప్లీజ్ తర్వాత చూద్ది కానీ ఇడ్లీలు చల్లారిపోతే వాసన వచ్చేలోపు తినేవా?
అబ్బా, ఇడ్లీలు ఏంట్రా ఇంత తెల్లగా ఉన్నాయి?
నేనే తెల్లగా ఉంటానని లైట్ గా బట్టలు సోడేసాను.
శృతిరా శృతి.
హై పిచ్ క్యాచ్ వెళ్ళిపోతున్నాడు ఈ అప్డేట్ అవడం.
సా సా ని దా పా.
చారుకేశ! ఏమిటి నువ్వు పాడుతున్నది? గురుగారు సత్యములో పాడుతున్నారు, నువ్వు మధ్యమలో పాడుతున్నావు. సత్యమానే సత్యములో పాడకుండా మధ్యమలో కలిపేసి రిమిక్స్ చేసేద్దాం, రిమిక్స్.
నేను అంత పాడేశానా?
క్షమించండి గురుగారు, ఈ వీధిలో చిన్న పనుండి వెళ్తుంటే చారుకేశ గొంతు విని తప్పక రావాల్సి వచ్చింది.
పర్వాలేదు నాయన, నువ్వు సాధన చేసి చాలా రోజులైంది, వచ్చి కూర్చో.
అబ్బాబే, ఇప్పుడు కాఫీలు టీలు వద్దండి.
నిన్ను ఎవరో టీలు కాఫీలు తాగమంటలేదు, కూర్చొని సాధన చేయమంటున్నారు.
రే, దానికే భాగ్యం. అమ్మా, మాస్టర్ గారు కాఫీ తీసురా.
గురుగారు వినమ్ర సైగులు.
అమ్మాయికి వాళ్ళ మౌనవ్రతం బాబు.
మీరు ఇంకా బయలుదేరలేదా? అవతల రావుకాలం వచ్చేస్తుంది.
నమస్కారం అత్తయ్య.
నమస్కారం.
అన్నయ్య అయితే అవునా అత్తయ్య కాదా?
అబ్బాయి ఇట్టే కలిసిపోతున్నారు కదండి. ఉండు బాబు, కాఫీ పంపిస్తాను.
అలాగే అత్తయ్య.
తమరు బయలుదేరండి.
బయలుదేరుతున్నా, కాఫీ తాగి వెళ్ళిన
వీలైతే టిఫిన్ కూడా చేస్తాను మాయా.
ఇది కాఫీతో స్టార్ట్ చేసి కన్యాదానంతో ఫినిష్ చేసేలా ఉన్నాడు.
ఒరే చారుకేశ, ఈ సజ్జము మధ్యము నాకేం తెలుసురా, నువ్వు కరెక్ట్ గానే పాడుంటావు. కాకపోతే గురుగారు ముందు నువ్వు పిచ్చి మిరపకాయ, నేను పచ్చి మిరపకాయ.
నాకు తెలుసురా నేను శృతి తప్పనని, నువ్వే అపశృతిలో ఉన్నావు.
అపశృతి అంటే ఏంట్రా?
నువ్వేరా.
నా కాఫీ వచ్చింది, జుర్రేస్తానే.
ఏంటి విన్ని మౌనవ్రతమా?
హై బాబోయ్, ఈ మూగ మనుషులేంటి?
బాగున్నానా?
మూగ మనుషులు కాదు, త్వరలో టేకాఫ్ అయిపోయే పుష్పక విమానం. ఈడు పైలట్, అది ప్యాసింజరు.
లోపల పెట్టే మిస్డ్ కాల్ ఇచ్చే. బాయ్.
చారు, ఏం చూస్తున్నావురా?
విన్నీ జాకెట్ లో ఏదో ఉంది, చూద్దామంటే కనబట్ల.
ఏమైందిరా?
ఏంటి ఏమి తెలియనట్టు మాట్లాడతావు? నాన్నగారికి ఆల్రెడీ 2 సార్లు హార్ట్ అటాక్ వచ్చిందా? నిన్ననే డాక్టర్లు చెప్పారు కదా పెద్ద పెద్ద శబ్దాలు అయ్యి చెయ్యొద్దని.
అది కాదురా, ఆయన ఆరోగ్యం బాగుండాలనే కదరా ఈ పూజలు గంటలును.
నాకు తెలుసమ్మా, నీకు దేవుడంటే ఎంత భక్తో నాన్నగారన్నా అంతే భక్తి అని.
ఒరేయ్, నన్ను ఇంత బాగా చూసుకునే భార్య కొడుకు ఉండగా నాకు ఏంట్రా లోటు?
నాన్నగారు మీరు బయటికి ఎందుకు వచ్చారండి? వెళ్ళి రెస్ట్ తీసుకోండి.
అలాగేరా.
ఆయ్ ఆయ్ ఆయ్.
పర్వాలేదురా, మీరు ఉన్నారు కదా, నాకేం అవదు. ఒరే, ఏదన్నా పడి సౌండ్ వచ్చినా నువ్వు ఇంత గట్టిగా అరవ.
ఏ సావిత్రి, హ్యాపీ వ్యాలంటైన్స్ డే. నువ్వు తెలిసి చాలా పెద్ద తప్పు చేసావు. నువ్వు కొవ్వుతో విసిరింది పువ్వుని కాదు, నా లవ్వునే.
ఇంకా ఎక్కువ మాట్లాడావంటే నిన్ను కూడా బయటకు విసిరేస్తాను.
అంత తేలిగ్గా విసిరేస్తానే, మనం లైట్ వెయిట్ కాదు, హెవీ వెయిట్. నువ్వు మొయ్యలేవులే.
అసలు నా రూమ్ లోకి ఎందుకు వచ్చా?
మెల్లిగా నీ మనసులోకి వచ్చేద్దామని.
నువ్వేం చేసినా నేను నిన్ను ప్రేమించను, పెళ్లి చేసుకోను.
అయితే నువ్వు పెళ్లి చేసుకో, నేను ప్రేమిస్తాలే.
వాణ్ణి చేసుకో సరే, ఎవరిని చేసుకుంటావు?
ఎవరిని చేసుకోను.
అంటే జీవితాంతం జయలలితలా ఉండిపోతావా?
అవును.
నేను మాత్రం వాజ్పేయిలా ఉండడానికి కష్టం.
ఉండలేకపోతే ఎవరో ఒకరిని చేసుకో, నన్ను మాత్రం విసిగించుకో. ఇదే నీకు లాస్ట్ వార్నింగ్.
మామయ్య, చిన్నప్పుడేమో ఇదే నీ పెళ్ళం ఇదే నీ పెళ్ళం అన్నావు, ఇప్పుడు దీని పెళ్లి వచ్చాక నన్ను పట్టించుకోవే.
ఏం చెప్పమంటావురా, చిన్నప్పుడు ఎర్రగా యాపిల్ పండులా ఉండేవాడు, ఇప్పుడు నల్లగా నేరేడు పండులా అయిపోయావు. బహుశా మీ ఇద్దరికి మ్యాచ్ కుదరదేమో.
ఇప్పుడు మ్యాచింగ్ పెద్ద ఫ్యాషన్ కాదులే.
అన్నట్టు నేరేడు పళ్ళంటే గుర్తొచ్చాయి, ఇంట్లో ఉన్నాయి తెస్తాను, తిందువుగాని పండు.
కర్మ ఇదిగా.
రామ, ఏమిటి డ్రామా?
తప్పుకో మామా.
ఎవడాల పిలిచిన ఇడియట్?
సార్, దూరం నుంచి ఎవరో స్టూడెంట్ అనుకున్నానండి.
నువ్వేం చేస్తావు లేరా, నా గ్లామర్ అటువంటిది. అవును, ఇన్ని పుస్తకాలు తీసుకెళ్తున్నావు, ఇప్పటి నుంచి చదివేద్దామనే?
కాదు, అమ్మేద్దామని.
అమ్మేద్దామని.
డబ్బులు చాలా టైట్ గా ఉందండి సార్. ఈ విషయం లైబ్రరీలో కానీ తెలిసిపోద్దా?
ఇది తెలుస్తుందిరా, నేను ఎన్నిసార్లు అమ్ముకున్నాను ఎవరికైనా తెలిసిందా?
సార్.
ఏంటి?
మీకు విషయం తెలుసా?
తెలీదు.
మ్యాన్కే సూపర్ మ్యాన్కే తేడా ఏంటి?
సూపర్
కాదు సార్, మ్యాన్ ఏమో డ్రైవర్ వేసుకుని ప్యాంట్ వేసుకుంటాడు, సూపర్ మ్యాన్ ఏమో ప్యాంట్ వేసుకుని డ్రైవర్ వేసుకుంటాడు.
ఇంతకీ నేనేంట్రా, మ్యాన్నా సూపర్ మ్యాన్నా?
మీకేంటి సార్ జెంటిల్మన్ డ్రైవర్ లేకుండా ప్యాంట్ వేసుకుంటారు.
అంటే?
కారణము లేని నవ్వు.